సార్ ఈ సంవత్సరం రెండో మందు కూడా వరకు పొలాలు వేయాలి. ఆ కాలం నీళ్ళు వెనకొచ్చినాయి, వెనకొచ్చిన మా నాట్లు వెనకైనాయి, మందు వేయాలి. ఈ వరకు కూడా ఒక్క మందు లేదు. ఆ ఎర్రవాడ అట్లే ఉన్నాయి. ఎవరంటే లిక్విడ్ అంటారు, ఎవరంటే లిక్విడ్ అంటారు. రెండు వందల డెబ్బై రూపాయలు అరవై రూపాయల బత్తకు ఇప్పుడు నాలుగు వందల ఐదు ఏడు వందలు అంట. ఏడు వందలు కట్టి ఏడు వందల యాభై కట్టి పోవడం అట్లయినా తత్తవా అంటే మేడం ఇట్లా దింపినట్లే పోయింది. మా పరిస్థితి లేదు ఒకసారి చెప్పుర్రి.
లాస్ట్ పంట మూమెంట్ లో మందు కూడా
మన పెడలకు ముందుగా peddapalli మండలంలోకి ఇస్తాము, మీరు అందరు రాయించుకోరని వాళ్ళు రాయించుకున్నాం.
అప్పన్న పంటకు వస్తాయని అనబట్టి బాగా వచ్చేది
అట్లానే మళ్ళీ లాస్ట్ కు మేడం వచ్చి మీ అప్పన్న పడవలు ఓన్ పెద్ద పిల్లలు పెద్ద పిల్లలు జెండా చుట్టూనే సార్ పొలాలు బయట పంటున్నాయి, జెండా చుట్టూనే బస్ స్టాండ్ కాడనే పొలాలు పెద్ద పిల్లలకి ఇస్తాం. తర్వాత గిట్టు నుంచి మన ఏంటి బోరు బ్రిడ్జి కాడికి వస్తాను భర్త దుకాణంలో గిట్టు ఉంటే గిట్ల పడతాను దొంగతన ఏడికి వస్తాను చెప్పుర్రి. మేము రైతులు ఉండడు సచ్చుడమ్మ. ఈ సిటీలలో ఇప్పుడు నౌకరు చేసుకుంటారు అందరూ లోట్లు మేము మీరు వస్తే చచ్చిపోతారా? మేము చేసిన అన్నమే కదా తినేది. రైతుల బాధ ఇంత పట్టించుకున్నారు సార్ మమ్మల్ని. కేసీఆర్ వేన కాడికెళ్ళి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం ముచ్చుక తింటారు, రైతులను ముచ్చుక తింటారు.
ఆరింటికి రాసుకున్నాం, ఏదైనా చెప్పి మోర్లేయమన్నారు.
ఎట్లా సార్ మా బాధ అర్థం చేసుకుని కనీసానికి మనిషికి రెండు అయినా మంచిదే. ఒక్కొక్కరు ఐదారు ఎకరాలు కౌలు చేసుకున్నాం సార్, దండం పెడతా ఇరవై వేలు పదివేలు పెడతాం కౌలు చేసుకొని బతికినాం మేము.
బస్తాలు ఇస్తామని
కూర షుగర్ లేదు, షుగర్ కన్ను తిరిగి రెండు మూడు సార్లు పడ్డా కన్ను తిరిగి.
ఒక్కొక్కరు రెండు వేలు పదిహేను వందలు పని చేసి
నా పేరు మాకు టోకెన్లు ఇచ్చారు. అయితే ఇప్పుడు ఏమో మేడం దగ్గర పోతే ఏమంటే అప్పన్నపేట వాళ్ళకి వాళ్ళకి ఇక్కడ బస్తాలు ఇవ్వం, మీ ఊరికే ఎల్లుండి వస్తాయి. మరి ఇక్కడ ఈ బస్తాలు ఎవరికి ఇస్తారు మేడం అంటే అప్పన్నపేట వాళ్ళకి లేకుండా బన్నంపల్లి, రాఘోపూరు, peddapalli వాళ్ళకే. మరి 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 ఈ టోకెన్లు అంటే మీ టోకెన్లు చింపి బోర్లేవారే తప్ప ఈ మోటార్ టోకెన్లు ఏం పని చేయని చెప్పేసి మాకు మేము పొద్దుటి నుంచి పడిగాపులు కాసిన వాళ్ళు రాసియకు అని చెప్తే వాళ్ళు రాసి ఇచ్చిర్రే తప్ప మాకు ఈ విషయం మాకు తెలియదు అని చెప్పి చెప్పింది. మేము ఇంకో మాకు టోకెన్లు కూడా ఇచ్చారు. అంటే ఈ టోకెన్లు పనిచేయి మీ మీ ఊరికే వచ్చిన తర్వాత ఇస్తారు మేడం అని చెప్పి చెప్పింది.
సార్ మేడం సార్ మీరు ఒక్కసారి
నాకేం బాధ, నాకేం బాధ, నాకేం బాధ?
సార్ రిక్వెస్ట్ చేయండి సార్.
నీకేం బాధ?
సార్
నాకేం బాధ, నాకేం బాధ, నా బోల్కి లేదా?
సార్ సార్ మీరు మా బాధ అర్థం చేసుకోండి సార్.
నాకు బాధ కాదు, మీకు న్యాయం జరగాలి. పబ్లిక్ జనరల్ వారు పబ్లికే కదా,
అదే సార్ వాళ్ళకు కూడా అర్థమైతే సార్.
ఎవరికి అర్థమవుతుంది? నేషనల్ హైవే ఇది
పొలాలు నాశనమైన సార్, దండం పెడతా పొలాలు నాశనమైన కొంచెం ఆగురి.
అమ్మా. నేను చెప్తున్నా, ఏవో గారితో మాట్లాడతా, ఆ ఈ సమస్య ఏం తెలుసుకొని మాట్లాడి
మమ్మల్ని గిట్లా గిట్లా ఎంటిక గిట్లా వీకి గిట్లా పోయి మాకు ఎంత బాధ అనిపిస్తుంది సార్.
మా ఏవో గారిని పిలిపిస్తే కదా.
మేము పువ్వు బుద్ధి లేకుండా వస్తారు సార్, పొద్దున రోజు పువ్వు బుద్ధి లేకుండా వస్తారు. ఆమె దగ్గర రెస్పెక్ట్ లేదు మొత్తానికి, మేడం దగ్గర రెస్పెక్ట్ లేదు. మేడం పని చేసిందండి. ఏం చేసుకుంటారు చేసుకొని పోనా మాట్లాడక ఏం చేస్తాం సార్ మేము? ఏం చేసుకుంటారు చేసుకొని పోనాక ఏం చేస్తాం మేము?